తమిళనాడులో సంక్రాంతిని ఏ పేరుతో పిలుస్తారు? ఆ చెప్పు. Okay, Bathukamma wrong answer.
Bathukamma.
ఇంకా any one? Kanuma wrong answer. గట్టిగా చెప్పాలి. పెద్ద పండుగ wrong answer. Out. Okay, next. Makara Jyothi ఎక్కడ దర్శనమిస్తుంది? ఎనీ వన్ హ్యాండ్స్ రైజ్ చేయాలి. Sabarimala. Okay, right answer Sreesanth. Makara Jyothi శబరిమలలో దర్శనమిస్తుంది. చూడండి, మనం సంక్రాంతి మూడు రోజుల పండుగ. అందులో మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ అని తెలుసు. మరి నాలుగవ రోజు కూడా చాలా కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజు కూడా ఆ పండుగ చేసుకుంటారు. ఆ పండుగ పేరేంటి? గట్టిగా చెప్పు. Right answer Mukkanuma. Okay, ఏం పేరు నీ పేరు? వైష్ణవి. Right answer Mukkanuma. Kanuma పండుగ రోజు జరిపే కార్యక్రమం పేరేంటి? ఒక పోటీ నిర్వహిస్తారు, ఆ పోటీ పేరేంటో చెప్పాలి. చెప్పాలి. Right answer Jallikattu. Yashwant. Question, Ravana దహనం ఏ పండుగ సందర్భంగా నిర్వహిస్తారు? Wrong answer. ఆ చివరి నువ్వు చెప్పావా? దసరా. రైట్. అక్కడ బొమ్మను తయారు చేసి. మరి రాఖీ పండుగ కనుక మరొక పేరేంటి? రాఖీ పండుగ అంటూ ఉంటాం. మీరు అర్జ
వచ్చి అక్కడ పార్టిసిపేట్ చేయి, వెనకాల నుంచి చెప్తున్నాం కాదు.
బిహు పండుగ, బిహు పండుగ ఏ రాష్ట్రం వాళ్ళు చేసుకుంటారు? రైట్. బిహు పండుగ ఇది వాళ్ళకి నూతన సంవత్సరం. నూతన పండుగ ఏ రాష్ట్రం వాళ్ళు చేసుకుంటారు? సందర్భంగా వాళ్ళు కూడా మకర సంక్రాంతి సందర్భంగా వానం పండుగ చేసుకుంటారు. ఈస్టర్ వేడుకలు ఎవరు జరుపుకుంటారు? ఈస్టర్ వేడుకలు క్రైస్తవులు జరుపుకుంటారు. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున పునరుత్థానం అని. Next question, tenth question. మరి భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి తెల్లవారుజామునే మరి భోగి పండ్లు వేస్తారు. భోగి పండ్లు అంటే ఏంటి?
మనకి పూరి అనే ప్రాంతం ఉంది. అక్కడ జగన్నాథుని రథాన్ని ఊరేగిస్తారు చాలా వైభవంగా. ఈ పూరి అనే ప్రాంతం ఏ రాష్ట్రంలో ఉంది? Wrong answer. Okay, wrong answer. మీరు అవుటర్స్. ఇక్కడ జగన్నాథుని అలాగే బలభద్రుడు సుభద్రాదేవిని రథం మీద అక్కడ ఉత్సవాల్ని విగ్రహాలని నిలబెట్టి ఆ పూరి జగన్నాథ రథయాత్రని నిర్వహిస్తూ ఉంటారు. ఓకే, మీరు కూర్చోవాలి. గంగిరెద్దుల వారు మనకి సంక్రాంతి సందర్భంగా తిరుగుతూ ఉంటారు ఇంటింటికి. ఆ గంగిరెద్దుల వారు ఆ గంగిరెద్దుని ఏ పేరుతో పిలుస్తారు? మనకి దగ్గరలో అతిపెద్ద ప్రభల తీర్థం ఎక్కడ జరుగుతుంది?
జగన్.
ఏకాదశ రుద్రులు అని చెప్పేసి ప్రభల్ని మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. మరి మన గ్రామ సర్పంచ్ తెలిసి మీ అందరికీ, ఆయన అందరూ చంటి గారని పిలుస్తారు, రెడ్డి చంటి గారని. ఆయన యొక్క పూర్తి పేరేంటి? రామసుబ్రహ్మణ్యం. సూర్యదేవుడు తన కుమారుణ్ణి దర్శించుకుంటాడట. మరి సూర్యదేవుని యొక్క కుమారుడు ఎవరు? సూర్యదేవుని యొక్క కుమారుడు
శనీశ్వరుడు.
మకర సంక్రాంతి రోజున సూర్యదేవుడు ఈ శనిని దర్శించుకుంటాడు. హారిక కరెక్ట్ ఆన్సర్ చెప్పింది. హారిక, కంగ్రాచులేషన్స్. మనకి మనం అనుకుంటాం పల్లెల్లోనే పండుగలు జరుపు జరుపుకుంటూ ఉంటారని, కానీ నగరాల్లో కూడా ఒక ప్రత్యేకమైన పండుగ జరుపుకునే నగరం ఒకటి ఉంది. ఆ నగరంలో మూడు రోజుల పాటు వేరుశనగ పండుగ జరుపుకుంటూ ఉంటారు. వేరుశనగ పండుగ అంటే వేరుశనగకాయలు ఉంటాయి కదా, దానితో నిర్వహిస్తూ ఉంటారు. అది మూడు రోజుల పాటు ఒక నగరంలో జరుగుతుంది, మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక నగరం. ఆ నగరం పేరేంటి? టీచర్స్ కి ఇస్తాను ఈ అవకాశం, నీకు తెలియదు. మూడు రోజుల పాటు వేరుశనగ పండుగను నిర్వహించే నగరం ఏంటి? వేరుశనగ పండుగ.
వేరుశనగ పండుగ.
ఆవిడ అక్కడ గూగుల్లో కూడా వేస్తున్నట్టు నాకు హిందీ మేడం.
అది ఫోర్ సిటీస్ లో ఒకటి, one of the software city. Madam గారు చెప్పారు. తారీఖు తెలుసు, ఎన్నో తారీఖు? పదకొండవ తారీఖు. రేపు ఒక గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజు. నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు నువ్వు ఎవరు పుట్టినరోజు? స్వామి వివేకానంద యొక్క పుట్టినరోజు యువజన దినోత్సవంగా జరుపుకుంటారు. Right right answer. జనవరి పన్నెండు నేషనల్ యూత్ డే, జాతీయ యువజన దినోత్సవంగా ఆయన యొక్క పుట్టిన. మన రాష్ట్రంలో ఇప్పుడు మనం విడిపోయింది సమ్మక్క సారక్క జాతర జరుగుతూ ఉంటుంది. అది ఎక్కడ జరుగుతుంది? హైదరాబాద్. Wrong answer. జరుగుతుంది వరంగల్ జిల్లా మేడారం. మరి అతను ఏం పేరు? నీ పేరు ఏం పేరు? Manikanta. Okay, Manikanta right answer. Twenty first question, గరళ కంఠుడు అని ఎవరిని పిలుస్తారు? గరళ కంఠుడు. ఓకే, గరళ కంఠుడు అంటే శివుడు. ఏం చేతంటే క్షీరసాగర మదం. మరి అక్కడి నుంచి హాలాహలం విషం కూడా పుట్టుకొచ్చింది. అమృతంతో పాటు విషం కూడా పుట్టుకొస్తే ఆ విషాన్ని కంఠంలో దాచుకున్నటువంటి వ్యక్తి గరళము ఆ కంఠంలో దాచుకున్నాడు కాబట్టి అతను శివుణ్ణి గరళ కంఠుడు అని పిలుస్తారు. Okay, right answer. Next twenty second question, పంచమ వేదం అని దేనిని అంటారు? పంచమ వేదం, వేదాలు నాలుగు. ఒకటి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. మరి మీలో ఎవరైనా చెప్పగలరా పంచమ వేదం అని దేని పిలుస్తారు? తెలుగులో వాల్ రామాయణాన్ని వాల్మీకి రాశారు. అలాగే హిందీలో రామచరిత మానస్ అని ఒక హిందీలో రాసినటువంటి ఒక కవి ఉన్నారు. ఆ కవి పేరేంటి? తులసీదాస్. శ్రీరాముడు స్వయంవరానికి వెళ్ళినప్పుడు విరిచినటువంటి ధనస్సు పేరేంటి?
కదండి.
శివధనస్సు. Okay, twenty fifth question. మనకి అందరికీ వారాల పేర్లు తెలుసు కదా, ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం.
బాలు బాలు బాలు
మరి జయవారం అని దేన్ని అంటారు? ఏ వారాన్ని జయవారము అని పిలుస్తారు? సోమవారం రాంగ్ ఆన్సర్. ఆది కలిగే రోజు కాబట్టి జయవారం అని పిలుస్తారు.
క్యాంప్
నెక్స్ట్, పాండవుల్లో మధ్యముడు ఎవరు?
శివుడు సార్.
అర్జునుడు. అర్జునుడు రైట్ ఆన్సర్.
ఆడుకోలేడు బయటకు వచ్చి
తర్వాత క్వశ్చన్, మనకి వెస్ట్ గోదావరిలో భీమవరం అనే ఒక టౌన్ ఉంది. ఆ భీమవరంలో గ్రామ దేవత ఉన్నారు. ఆ గ్రామ దేవత పేరేంటి?
బాలు
భీమవరం గ్రామ దేవత పేరు మావుళ్ళమ్మ తల్లి right answer. Okay, correct answer. మరి సంక్రాంతి అనగానే మనకి గుర్తుకొచ్చే ఏంటంటే కోడి పందాలు.
బా
సంక్రాంతి సందర్భంగా చాలా చోట్ల ఈ కోడి పుంజుల్ని దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి కూడా వాటి రంగులు, ఆ కోడి జాతకం, జన్మ నక్షత్రం ఇవన్నీ కూడా ఉన్నాయి తెలియజేస్తూ ఉంటారట.
చెప్తా ఉన్నా కదా.
అలా జన్మ నక్షత్రాన్ని, ఆ కోడి రంగుల్ని, వాటి పెంపకాన్ని తెలియజేసే శాస్త్రం పేరేంటి? శాస్త్రం కుక్కుట శాస్త్రం. కోడి పుంజులు పెంచే వాళ్ళకి తెలుస్తుంది. దాంట్లో ఏ రోజునైతే కోడిని అది ఎప్పుడు పుట్టింది, దాని నక్షత్రం ప్రకారం ఎప్పుడు పండుంది. నెక్స్ట్ క్వశ్చన్, మనకి మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ గణేష్ ఉత్సవాల్ని మొట్టమొదటిసారిగా ప్రారంభించింది ఎవరు? Wrong answer.
ఏం జరుగుతుందా?
Shivaji wrong answer.
చెప్పుకున్నా కొడుకు నాకు వచ్చింది ఇక్కడ దాకా వచ్చి మాట్లాడదా పీడిఎఫ్ పీటర్ వచ్చింది.
చెప్పాలి, మేడం గారు చెప్తారు. రైట్ ఆన్సర్ బాలగంగా శ్రావణి గారు రైట్ ఆన్సర్. మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కృష్ణుడి యొక్క పుట్టినరోజు. కృష్ణాష్టమి రోజున పుట్టాడు కృష్ణుడు. ఆ కృష్ణుని యొక్క తల్లిదండ్రులు ఎవరు? కృష్ణుని యొక్క తల్లిదండ్రులు ఎవరు? మీరు కాదు, అంటే వసుదేవుడు దేవకుల యొక్క సంతానం శ్రీకృష్ణుడు.
మా కింద లాగరా కింద గిండు.
మనం మొదటి రోజు చెప్పుకున్న భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమని. ఈ మకర సంక్రాంతికి ఇంకో పేరుంది, ఏంటా పేరు? పెద్దల పండుగ, రైట్. ఓకే. మరి ముస్లింల యొక్క పవిత్ర గ్రంథం ఏంటి?
చేస్తారు మేము.
ముస్లింల యొక్క పవిత్ర గ్రంథం
ఖురాన్ ఖురాన్.
ముస్లింల పవిత్ర గ్రంథం ఖురాన్.